ఒక ఊళ్ళో శ్రీను అనే పేద యువకుడు ఉండేవాడు. శ్రీను జీవనార్థం కట్టెలమ్మడం, రోజూ పొద్దున్నే అడవికి వెళ్లి ఎండిపోయి కింద పడిన చెట్లు కొట్టుకుని అన్నీ ఒకచోట చేర్చి మూట కట్టుకుని చుట్టుపక్కల ఉన్న ఊళ్ళలో అమ్మి వచ్చిన కొద్దిపాటి డబ్బుతో ముసలివాళ్లైన అమ్మా నాన్నను పోషించుకునేవాడు. శ్రీను కుటుంబం ఒకప్పుడు బాగానే ఉండేది. అయితే తండ్రికి వ్యాపారంలో నష్టం వచ్చి సంపాదించినదంతా పోగొట్టుకున్నాడు. అప్పటి నుంచి పెద్ద డాబా ఇల్లు అమ్మేసి ఇప్పుడు ఇలా పూరి గుడిసెలో ఉంటున్నాడు. శ్రీను అమ్మా నాన్న వ్యాపారంలో వచ్చిన నష్టాన్ని తలుచుకుని తమ బిడ్డ భవిష్యత్తు ఏమవుతుందోనని ఎంతో కృంగి కృషించిపోయేవారు. అమ్మా నాన్నకు నేనున్నానని ధైర్యం చెప్పి తాను బతకడం కోసం, వారిని పోషించడం కోసం శ్రీను కట్టెలమ్ముతున్నాడు.
నాయనా సీను, నిన్నిలా చూస్తుంటే గుండె తరుక్కుపోతుందిరా. కాలు మీద కాలేసుకొని దర్జాగా ఉండాల్సిన నువ్వు మమ్మల్ని పోషించడం కోసం కూలివాడిలా కట్టెలమ్మడం నన్ను ఎంతో బాధిస్తుంది నాయన. ఏ తల్లి తండ్రి అయినా బిడ్డలకు ఆస్తులు పంచి పెడతారు. మేం మాత్రం నీకు ఏమీ ఇవ్వలేకపోయాం. రేపొద్దున నీ జీవితం తలుచుకుంటేనే భయమేస్తుంది నాయనా.
అవును నాయనా, కష్టమంటే ఏమిటో తెలియకుండా నిన్ను పెంచాం. అయినా నీకు మంచి భవిష్యత్తు ఇవ్వలేకపోయాం. చూడు, కట్టెలు కొట్టి కొట్టి చేతులు ఎలా పాడైపోయాయో చూడు. ఆ దేవుడికి ఏం పాపం చేశామో ఏమో, ఉన్నట్టుండి మన బతుకులు ఇలా మారిపోయాయి. నువ్విలా కష్టపడడం చూడలేకపోతున్నా నాయనా.
అమ్మా నాన్న, ఎందుకు అనవసరంగా బాధపడతారు? ఇందులో మీరు చేసిన తప్పేం లేదు. బాగా లాభాలు వస్తాయనే కదా వ్యాపారంలో డబ్బులు పెట్టింది. నష్టం వచ్చి ఇలా కట్టుబట్టలతో పూరి గుడిసెలో ఉంటామని మీరు తలంచలేదుగా. ఇప్పటికైనా మరేం భయం లేదమ్మా. నా ఒంటి నిండా శక్తి ఉంది, మెదడు నిండా తెలివి ఉంది. చూస్తూ ఉండండి, ఇలా కట్టెలమ్మే నేను దీన్నే పెద్ద వ్యాపారంగా మార్చి డబ్బు సంపాదించి మిమ్మల్ని సుఖపెడతాను. వస్తుంది, ఆ రోజు కూడా వస్తుంది.
రోజు అలా అమ్మా నాన్న బాధపడటం శ్రీను వారిని ఓదార్చి ధైర్యం చెబుతుండేవాడు. పొద్దున్నే లేచి కట్టెల కోసం అడవికి వెళ్తూ ఎలాగైనా ఈ కట్టెలనే పెద్ద వ్యాపారంగా మార్చాలని, గొప్ప ధనవంతుడు కావాలని, తాము అమ్మిన ఇంటిని తిరిగి కొనుక్కోవాలని, అమ్మా నాన్నను సంతోషపెట్టాలని ఆలోచించేవాడు. అయితే అనుకోకుండా జరిగిన ఒక సంఘటన శ్రీను జీవితాన్ని పూర్తిగా చిన్నాభిన్నం చేసింది.
ఒకరోజు ఎప్పటిలా పక్క ఊరిలో కట్టెలమ్ముతున్నాడు. అది వర్షాకాలం. దారులన్నీ గుంతలుగా నీటితో నిండి ఉన్నాయి. శ్రీను కట్టెలమ్మ కట్టెలు అనుకుంటూ వెళుతున్నాడు. ఇంతలో హఠాత్తుగా పక్క నుండి ఒక కారు వేగంగా శ్రీనును రాసుకుంటూ వెళ్ళింది. వెంటనే శ్రీను కింద పడ్డాడు. కట్టెలన్నీ చెల్లాచెదురు అయ్యాయి. దారిలో నిలిచి ఉన్న మురికి నీళ్లు శ్రీను మీద పడ్డాయి.
ఎవరయ్యా నువ్వు, అంత వేగంగా వెళ్తున్నావు? దారిలో మనుషులున్నారన్న ధ్యాస కూడా లేదు. అయినా నీకెందుకుంటుందిలే, డబ్బుందన్న అహంకారంతో ఏం చేసినా చెల్లుబాటు అవుతుందన్న గర్వం ఉండి ఉంటుంది. చూడు ఎలా కింద పడ్డాను, నా కట్లన్నీ చెల్లా చెదురు అయ్యాయి.
అలా శ్రీను తనను కింద పడవేసి వెళ్లిన కారును చూస్తూ కోపంగా తిట్టసాగాడు. ఇంతలో అదే కారు శ్రీను వద్దకు వచ్చి ఆగింది. తనపై బురద నీళ్లు చల్లిన కారు తిరిగొచ్చేసరికి శ్రీనుకు కోపం కట్టలు తెచ్చుకుంది. ఎలాగైనా ఆ వ్యక్తికి బుద్ధి చెప్పాలనుకున్నాడు. అయితే ఆ కారులో నుంచి ఒక అందమైన అమ్మాయి దిగింది. అయ్యో, నన్ను క్షమించండి, మీకు ఇలా తాకుతుందని తెలియదు. నా పేరు మాధురి. నేను ఈ ఊళ్ళో 100 ఎకరాలున్న భూస్వామి వెంకటరత్నం కూతుర్ను. పట్నంలో చదువుకుంటున్నాను. ఈ కారు మా నాన్న జన్మదిన కానుకగా ఇచ్చాడు. పట్నంలో దారులు బాగుంటాయి, ఇక్కడ చూస్తే దారులు నడవలేకున్నాయి. అందుకే పొరపాటున కారు తాకింది. దయచేసి నన్ను క్షమించండి. మురికిగా మారిన బట్టలు, కట్టెలకు మీరడిగినంత డబ్బులు ఇస్తాను. అక్కడ నీటి కుళాయి ఉంది, కడుక్కోండి.
ముందుగా వెళుతున్న మనిషిని చూడకుండా కారుతో కింద పడేసి అందుకు రేటు కడుతున్నారా? అంతేలేండి, మీలాంటి డబ్బున్న వాళ్ళకి ఇది మామూలే. సరేలేండి, పొరపాటు జరగడం సహజం. అందులో మీరు పట్నంలో ఉంటున్నారు, పల్లెటూళ్ళలో దారులు ఎలా ఉంటాయో మీకు తెలియదు కదా. నాకు డబ్బేమీ వద్దులేండి, నేను కష్టాన్ని నమ్ముకున్నాను. మళ్ళీ అడవికి వెళ్ళి కట్టెలు తెచ్చుకుంటానులేండి, మీరు వెళ్ళండి.
అలా చెప్పి శ్రీను ఒంటికి అంటిన బురద కడుక్కుని తిరిగి కట్టెల కోసం అడవికి బయలుదేరాడు.
కట్టెలన్నీ మురికి నీళ్లతో తడిచి పాడైపోయాయి. త్వరగా వెళ్ళి కట్టెలు తెచ్చి అమ్మి ఇంటి గింజలు తీసుకుపోవాలి. ఇంటి దగ్గర అమ్మా నాన్న నా కోసం ఎదురు చూస్తుంటారు.
అలా మనసులో అనుకుంటూ శ్రీను త్వర త్వరగా అడవికి వెళ్లి కట్టెలు కొట్టాడు. అన్నిటిని మూటగట్టి నెత్తిన పెట్టుకుని తిరిగి బయలుదేరాడు. అయితే అక్కడ చెట్టు కింద ఇందాక కారులో తనను కింద పడేసిన అమ్మాయి ప్రకృతిని ఆస్వాదిస్తూ కూర్చుంది. ఇదేంటి, ఈ అమ్మాయి ఇక్కడికెలా వచ్చిందని ఆలోచించసాగాడు.
మీరేంటండి ఇక్కడున్నారు? అయినా అసలు ఇంత దూరం అడవిలోకి ఎలా రాగలిగారు? ఇది ప్రమాదకరమైన అడవి. మొన్న ఈ మధ్య ఈ అడవిలోకి పులి కూడా ప్రవేశించింది. వద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అమ్మాయి గారు.
నేను మీ వెనకనే వచ్చానండి. ఇందాక మిమ్మల్ని అలా కింద పడేసినందుకు, మీకు అన్నం పెట్టే కట్టెలను పనికి రాకుండా చేసినందుకు నాకు చాలా బాధేసింది. మీరు మంచి మనస్సుతో క్షమించినా నాకు ఏదో తెలియని బాధగా ఉంది. పాపం, మీరు కట్టెల కోసం ఎంత దూరం వెళ్లారో చూద్దామని వచ్చాను. ఇక్కడికి వచ్చాక ఈ పచ్చటి ప్రకృతి చూసి ఏదో తెలియని లోకంలోకి వెళ్ళాను. అవును, ఇంతకు మీ పేరేంటి?
నా పేరు శ్రీను. మాది మీ ఊరు పక్కనున్న ఊరేనండి. మేము ఒకప్పుడు గొప్పగా బతికిన వాళ్ళమే. మా నాన్నకు వ్యాపారంలో నష్టం వచ్చి మా జీవితం తారుమారైపోయింది. అన్నీ మనం అనుకున్నట్టుగా జరగవుగా. మా అమ్మ నాన్న పోషించుకోవడం కోసం ఇలా కట్టెలు అమ్ముతున్నాను. నా ఈ చిన్న జీవితంలో ఎన్నో వింత వింత అనుభవాలు చూశాను. అందుకే మీరు కారుతో కింద పడేసినప్పుడు ముందు కోపం వచ్చింది, తర్వాత మళ్ళీ ఆలోచించాను. మీరు కావాలని ఆ పని చేయలేదు కదా, ఇది కూడా ఒక అనుభవమే.
శ్రీను, నిన్ను చూస్తే అమాయకుడిలా ఉన్నావు. నీ మాటలు వింటే జీవితపు విలువలు తెలిసిన వాడిలా ఉన్నావు. శ్రీను, ఈ రోజు నుంచి మనిద్దరం స్నేహితులం. మాకు కళాశాలలకు సెలవు ఇచ్చారు. ఇంకో 3 నెలలు ఇక్కడే ఉంటాను. పొద్దస్తమానం ఇంట్లో ఉండాలంటే చిరాకుగా ఉంది. అందుకే నేను కూడా నీతో రోజు అడవికి వస్తా. చెప్పు, నువ్వు రోజు ఏ సమయంలో ఇక్కడికి వస్తావు?
వద్దండి, నాతో స్నేహం వద్దు. నేను ఎవరితో స్నేహం చేయను. నాకు జీవితం మీద ఎన్నో ఆశలు ఉన్నాయి. నా బతికేదో నన్ను బతకనివ్వండి. మీరు ధనవంతులు, మీరు అడవికి వెళ్ళడం ఎందుకు? మీరు కోరుకుంటే అడవే మీ ఇంటికి వస్తుంది. నేను వెళ్తున్నానండి. ఇంటి దగ్గర మా అమ్మ నాన్న నా కోసం ఎదురు చూస్తుంటారు.
అలా చెప్పి శ్రీను వెళ్ళిపోయాడు. అయితే మాధురి అక్కడే కూర్చొని అతడు వెళ్ళిన వైపే చూస్తూ ఆలోచిస్తుంది. ఎంతో మంది యువకులు అందమైన డబ్బున్న ఆడపిల్లల స్నేహం చేస్తా అంటే ఎగిరి గంతేస్తారు. కానీ ఇతడేంటి తనతో స్నేహం వద్దుంటున్నాడు? అలా అతడి గురించే ఆలోచించసాగింది. ఆ రోజు రాత్రి కూడా నిద్రపోకుండా ఆలోచించింది. శ్రీను మనస్తత్వం మాధురికి బాగా నచ్చింది. మెల్లమెల్లగా శ్రీను పట్ల ప్రేమను పెంచుకుంది.
కట్టెలమ్మ కట్టెలు, రండమ్మగారు రండి. బాగా ఎండిన కట్టెలమ్మ, అన్నీ అమ్ముడు పోయాయి, ఇంకా కొన్నే ఉన్నాయి. కొనండమ్మగారు, రండమ్మ రండి.
నాయనా శ్రీను, అన్నం మేము తింటానులే, ముందు నువ్వు తిను నాయనా. పొద్దుననగా పోయి ఇప్పుడు వచ్చావు, ముందు నువ్వు తిను నాయనా. బిడ్డకు ఎంత ఆకలిగా ఉందో ఏమో.
అమ్మా, నేను తర్వాత తింటాలే గాని ముందు మీరు తినండి. అసలే ఈరోజు ఆలస్యమైంది. అవును నాన్న, పొద్దున ఆయాసంగా ఉంది అన్నావు, తగ్గిందా? అలాగే ఉంటే రేపు వైద్యుడిని తీసుకొస్తా. మరేం అధైర్యపడకు. చెప్పు నాన్న, ఆయాసం తగ్గిందా లేదా? నాయన సీను, నాకు ఆయాసం ఉన్నా ఏం కాదులే, అదే తగ్గిపోతుంది. ఎప్పటికి ఇప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తావు? వద్దులే, వైద్యుడేమీ అవసరం లేదు. నువ్వు ఆందోళన చెందమాకు, నాకేం కాదులే. నాయన సీను, నేను అస్తమించే సూర్యుడురా, మరి నువ్వు ఉదయించే సూర్యుడివి. అందుకోసం నా కోసం బెంగ పెట్టుకోక నీ జీవిత లక్ష్యం గురించి ఆలోచించు నాయనా.
అలా తండ్రి వద్దన్న శ్రీను పొద్దున్నే వెళ్లి వైద్యుడను తీసుకొచ్చాడు. తండ్రిని పరీక్షించి ఏవో కొన్ని మాత్రలు ఇచ్చి వేళకు నిద్రపోమ్మని జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయాడు.
తర్వాత శ్రీను యథావిధిగా అడవికి బయలుదేరాడు. దారిలో మాధురి తోడయింది.
అమ్మాయి గారు, నాతో స్నేహం వద్దని చెప్పినా ఎందుకండి నా వెంట పడుతున్నారు? వద్దండి, మీ నాన్నగారు పెద్ద భూస్వామి, ఒక కట్లమ్ముకునేవాడు తన కూతురి పక్కన చూశాడంటే మీకేం కాదు, కానీ నాకు చాలా ప్రమాదం. వద్దండి అమ్మాయి గారు, నన్ను వదిలిపెట్టండి. నా ఆలోచన అంతా ఈ కట్టెల మీద పెద్ద వ్యాపారం పెట్టాలని ఆలోచిస్తున్నాను. దయచేసి నా వెంట రాకండి.
శ్రీను, మనం స్నేహితులుగా ఉంటే అందులో తప్పేముంది? అయినా మా నాన్నగారు చాలా మంచివాడు. నేను ఎంత చెబితే అంతే. నా కోసం ఏమైనా చేస్తాడు. నీకు మొన్ననే చెప్పానుగా, నా పుట్టినరోజున కారు బహుమతిగా ఇచ్చాడని. మన మనసులు కలుషితం కానంత వరకు భయపడాల్సిందేమీ లేదు. ఎందుకో తెలియదు శ్రీను, నీ పక్కన ఉంటే ఏదో తెలియని ఆనందం కలుగుతుంది. ఇదిగో మాటలోనే అడవి వచ్చింది. వెళ్ళి కట్టెలు తెచ్చుకో, నేను ఇక్కడే కూర్చుని ప్రకృతిని ఆస్వాదిస్తాను. అలా చెప్పి మాధురి వెళ్ళి రోజు తాను కూర్చునే చెట్టు కింద కూర్చొని పచ్చని చెట్ల మీద నుండి వచ్చే చల్లటి గాలిని ఆస్వాదించసాగింది. ఈలోపు శ్రీను వెళ్లి ఎండిపోయిన కింద పడిన చెట్లు వెతికి కట్టెలుగా కొట్టి నెత్తిన పెట్టుకుని మాధురి వద్దకు వచ్చాడు. ఇప్పుడు శ్రీను కూడా మాధురి మీద ఏదో తెలియని ఆకర్షణకు లోనవుతున్నారు. ఇద్దరూ కలిసి ఊరి పొలిమేర వరకు మాటలు చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత శ్రీను కట్టెలమ్ముకుని ఇంటికి వెళ్లడం, మళ్లీ మర్నాడు ఇద్దరూ కలిసి అడవికి వెళ్లటం, కొద్దిసేపు ఇద్దరు ఎన్నో కబుర్లు చెప్పుకునేవారు. అలా శ్రీను మాధురి ప్రేమలో పడ్డారు. ఇద్దరు ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోతున్నారు. శ్రీను కూడా సరిగ్గా కట్టెలమ్మడం లేదు. పొద్దస్తమానం మాధురితో అడవిలో చెట్టాపట్టలేసుకుని తిరుగుతున్నాడు. సాయంత్రం మాధురి ఇచ్చే డబ్బు తీసుకుని కట్టెలమ్మిన డబ్బని అమ్మా నాన్నకు చెప్పేవాడు. అలా 2-3 నెలలైంది. తన కూతురిని ఒక కట్టెలమ్ముకునేవాడు వలలో వేసుకున్నాడని మాధురి తండ్రికి తెలిసింది. వెంటనే భార్యతో మాట్లాడాడు.
లక్ష్మి, నీకు బుద్ధుందా? నేను ఎన్నో పనుల మీద తిరుగుతుంటే నువ్వు ఇంట్లోనే ఉండి కన్న కూతురు ఏం చేస్తుందో ఎటుపోతుందో తెలుసుకోలేకపోతున్నావు. మాధురి ఎవడో కట్టెలమ్ముకొని పొట్ట పోసుకొని వెద వెంట చట్టా పట్టాలేసుకొని తిరుగుతుందంట. నేను అందుకనే అమ్మాయిని పట్నంలో ఖరీదైన అన్ని భద్రతా వసతులున్న వసతి గృహంలో ఉంచి చదివిస్తున్నాను. ఇప్పుడు ఏదో 3 నెలలు ఉందామని వచ్చిన అమ్మాయిని కనీసం కనిపెట్టుకొని ఉండలేకపోతున్నావు. ఛీ, నలుగురికి ఈ విషయం తెలిస్తే ఏమనుకుంటారు? ఫలానా భూస్వామి కూతురు అలా ఇలా నవ్వుకుంటారు. బుద్ధి లేకుండా ఏం చేస్తున్నావు? అమ్మాయిని కనిపెట్టుకుని ఉండాల్సిన అవసరం లేదా?
వామ్మో, మన మాధురి వెంట ఎవడో గతిలేనివాడు తిరుగుతున్నాడా? ఇది ఖచ్చితంగా డబ్బు కోసమే అయి ఉంటుంది. వామ్మో, ఇప్పుడు ఎలాగండి? మీరు చెబుతుంటేనే నా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. పాపిష్టిదాన్ని, ఎప్పుడూ ఇంట్లోనే ఉండలేకపోతున్నా. అలా ఊరు చూసి వస్తా అంటే సరేలే అని మన ఊరే కదా అని అందరూ మనుషులే ఉంటారు అనుకున్నా. ఇలా జరుగుతుందని ఊహించలేకపోయాను. ఏమండి, ఇప్పుడు ఏం చేద్దామండి?
లక్ష్మి, ఇప్పుడు మనం ఆలోచించాల్సింది మన అమ్మాయి గురించి. పాపం అమ్మాయి అమాయకురాలు. ఆ కట్టెలు అమ్ముకునే వెధవే అమ్మాయికి మాయ మాటలు చెప్పి ఒళ్ళో వేసుకుని ఉంటాడు. వాణ్ణి పిలిపించి కట్టేసి కొరడాతో కొట్టించగలను. అయితే దానివల్ల వాడికి పోయేదేమి లేదు, మన పరువే పోతుంది. అందుకే ఈ సమయంలోనే మనం తెలివిగా ఆలోచించాలి. ఈ రోజు సాయంత్రం అమ్మాయిని కూర్చోబెట్టి డబ్బు విలువ, గతి లేని వాడి విలువ, రేపొద్దున డబ్బు లేకపోతే వచ్చే కష్టాలు నష్టాలు, డబ్బు ఉండటం వల్ల లాభాలు సౌఖ్యాలు గురించి చెప్పి అమ్మాయి మనసు మార్చి పట్నంలో ఉన్న మన చుట్టాలింటికి పంపించి వేద్దాం. 4 రోజుల్లో ఈ ప్రేమ వ్యామోహం పోతుంది. ఆ లక్ష్మి, అమ్మాయి అడవి నుంచి వచ్చే సమయమైంది. ఏమి ఎరగనట్టే ఉండి ప్రణాళికను అమలు చేద్దాం. ముందు ఆ పని చూడు.
అలా భూస్వామి దంపతులు కూతురు మనసు మార్చేందుకు ప్రణాళిక రూపొందించేవారు. ఆ రోజు సాయంత్రం మాధురిని కూర్చోపెట్టి పేదరికంలో ఉంటే కష్టాలు, డబ్బుతో వచ్చే సుఖాలు కళ్ళకి కట్టినట్టుగా చెప్పి శ్రీనుని మర్చిపోమని చెప్పారు. మాధురి ఒప్పుకోలేదు. అలా అయితే మేము చచ్చిపోతామని బెదిరించారు. తన కోసం తల్లిదండ్రులు చనిపోవడం ఇష్టం లేక ప్రేమను చంపుకుని సరే మీ ఇష్టం అన్నది. మర్నాడు పొద్దున్నే భూస్వామి దంపతులు మాధురిని తీసుకుని కారులో పట్నం వెళ్లిపోయారు. ప్రేమలో పీకలోతు కూరుకుపోయిన శ్రీనుని మాధురి కోసం అడవిలో ఎదురు చూడసాగాడు. ఆ రోజు సాయంత్రమైనా మాధురి రాకపోయేసరికి పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తూ ఇంటికి వచ్చాడు.
నాయనా సీను, అలా ఉన్నావేమిరా? ఏమైంది అంత దిగులుగా ఉన్నావు? ముఖమంతా పేక్కుపోయింది. ఏమైందిరా? కట్టెలమ్ముడు పోలేదా? మరేం పర్వాలేదులే నాయనా, ఈరోజు మాకు అన్నం లేకపోయినా పర్వాలేదు. అయినా ఆ అమ్మకు నాకు ఆకలిగా లేదురా. పొద్దున తిన్నది ఇంకా అలాగే ఉంది. నాయనా సీను, నీకు బాగా ఆకలిగా ఉన్నట్టుంది. గిన్నెలో పొద్దున అన్నం ఉంది, కడుపు నిండా తినుపో. దేవుడా, నా బిడ్డకు చిన్న వయసులోనే ఇన్ని కష్టాలా?
అలా తల్లి తండ్రి ఎంత చెప్పినా అన్నం తినకుండా మాధురి గురించే ఆలోచిస్తూ ఆ రోజంతా నిద్ర లేకుండా గడిపాడు. తెల్లవారుజామునే లేచి మాధురి వస్తుందేమోనని అడవికి వెళ్ళాడు. పిచ్చివాడిలా సాయంత్రం వరకు అలాగే తాము రోజు కూర్చునే చెట్టు కింద కూర్చున్నాడు. చీకటి పడింది. ఇంటికి పోవాలనిపించలేదు. మాధురి ఎక్కడ కనిపిస్తుందా అని అడవంతా తిరిగాడు. తెల్లవార్లు అడవిలో తిరిగి తెల్లవారుజామున చెట్టు కింద నిద్రపోయాడు. తెల్లవారిన తర్వాత లేచి ఇంటికి వచ్చాడు. ఇంట్లో ఉండబుద్ధి కాక మళ్లీ అడవికి వచ్చాడు. పాపం మాధురి ప్రేమలో పడి శ్రీను పిచ్చివాడిలా మారిపోయాడు. మద్యానికి అలవాటు పడ్డాడు. తాగి ఎప్పుడో ఇంటికి వచ్చేవాడు.
ఒక్కోసారి వీధుల వెంటే నిద్రపోయేవాడు. పాపం అసలేం జరిగిందో, తమ బిడ్డ ఎందుకిలా తయారయ్యాడో తెలియని ఆ ముసలి దంపతులు కన్నీరు మున్నీరు అయ్యారు. కొంతకాలానికి అక్క ద్వారా మేనల్లుడు విషయం తెలుసుకున్న శ్రీను మామయ్య వచ్చాడు. శ్రీనుని చూసి ఆశ్చర్యపోయాడు. గడ్డం పెరిగి చింపిరి జుట్టుతో బక్కచిక్కిపోయి ఉన్నాడు. శ్రీను ద్వారా జరిగింది తెలుసుకున్నాడు.
శ్రీను, నిన్నిలా చూస్తుంటే నాకు చాలా బాధ కలుగుతుంది. ఆ మధ్య మామయ్య, నేను భవిష్యత్తులో కట్టెలతో వ్యాపారం పెట్టి గొప్పవాడిని అవుతాను, అందరిలో మంచి పేరు తెచ్చుకుంటాను అన్నప్పుడు నేను ఎంతో మురిసిపోయానురా. ఇదేనా నీ భవిష్యత్తు? ఇదేనా నీ వ్యాపారం? నీ జీవితంలో ప్రేమ తప్ప ఇంకేమీ లేదా? తాత్కాలిక ఆకర్షణకు లోనయ్యి దానికి ప్రేమనే అందమైన పేరు పెట్టి ఇలా పిచ్చివాడిలా మారటం ఏమన్నా బాగుందా? ఎటుపోయిందిరా నీ లక్ష్యం? ఎటుపోయింది నీ గెలుపు? శ్రీను, నీకో విషయం చెప్పనా? ప్రేమ మనిషికి మంచి మార్గం చూపాలి గాని పిచ్చివాణ్ణి చేయకూడదు. లేరా, ముందు నువ్వు జీవితంలో ఎదగాలి, గెలుపు గుర్రాన్ని అధిరోహించాలి, డబ్బు సంపాదించాలి, పేరు సంపాదించాలి, ప్రఖ్యాతలు సంపాదించాలి. అప్పుడు చూడు, నీకు దూరమైన ప్రేమ నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. నా మాట నమ్ము సీను. డబ్బు లేకుండా ప్రేమతో ఏం చేసుకుంటావు? చూడు, నీ ప్రేమ నేను పిచ్చివాణ్ణి చేసి నిన్ను నీ నుంచి దూరం చేసి నవ్వుకుంటుంది. డబ్బుంటేనే రా ప్రేమ, డబ్బుంటేనే రా ప్రేమ బతికేది. ఒకసారి అమ్మా నాన్న చూడు, నువ్వు ఇలా అయ్యావని ఎంత కుమిలిపోతున్నారు. వాళ్ళ ప్రేమ నీకు అక్కర్లేదా? లేరా, ఇకనైనా నీ లక్ష్యాన్ని గుర్తించి కష్టపడి పనిచేసి నీ భవిష్యత్తును చక్కదిద్దుకో. నువ్వు డబ్బు సంపాదించి ఒక స్థానానికి వెళ్ళినప్పుడు అదే నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. లేరా.
అలా తన మామయ్య చెప్పిన మాటలు శ్రీనుకి శూలాలా తగిలాయి. నిజమే, డబ్బు లేకుండా ప్రేమతో ఏం చేసుకుంటాను? మాధురి మాధురి అని కలవరించాను. ఏది ఎటుపోయింది మాధురి? ప్రేమ తన ఒక్కడికేనా, మాధురికి లేదా? నేను మారాలి, డబ్బు సంపాదించాలి. అలా దృఢ నిశ్చయంతో మళ్లీ గొడ్డలి చేత పట్టాడు. కట్టెలు కొట్టి అమ్మసాగాడు. తన మామయ్య కొంత డబ్బు సాయం చేశాడు. దానితో కట్టెలతో వ్యాపారం చేశాడు. వచ్చిన లాభంతో మామయ్య డబ్బు మామయ్యకు ఇచ్చి మిగిలిన డబ్బుతో కట్టెలను ఇతర ప్రాంతాలకు సరఫరా చేయసాగాడు. ఇంకొంత కాలానికి కొన్ని కట్టెల మిల్లులు పెట్టాడు. కొంతమంది పని వాళ్లను తీసుకున్నాడు. అలా కొద్ది సంవత్సరాల్లో గొప్ప ధనవంతుడయ్యాడు. ఎటు చూసినా శ్రీను పేరు మారి మ్రోగిపోతుంది. ఇప్పుడు భూస్వామి తన కూతురిని ఇచ్చి పెళ్లి చేస్తా అని ముందుకు వచ్చాడు. ఒక మంచి రోజు శ్రీను మాధురి వివాహం ఘనంగా జరిగింది.